Hi friends, మనం ఇప్పటి వరకు 5 దశల గురించి చెప్పుకున్నాము. ఈ వీడియోలో 6వ దశ భారత రాజ్యాంగ చరిత్రలో రాజ్యాంగ పరిణామ క్రమంలో భాగంగా 6వ దశ 1947 నుంచి 6వ దశ. ఈ దశలో 1947 నుంచి 1950 వరకు జరిగిన సంఘటనలు ఏంటి? దీనికన్నా ముందు మనం లాస్ట్ క్లాస్లో 1935 భారత ప్రభుత్వ చట్టం గురించి మనం చెప్పుకున్నాం. చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పాము. 1935 భారత ప్రభుత్వ చట్టము, సమాఖ్య వ్యవస్థ ఏర్పాటు, అదేవిధంగా కేంద్రంలో ద్వంద్వ ప్రభుత్వము, రాష్ట్రాల ద్విసభా విధానము, అదేవిధంగా బలహీన వర్గాల వారికి, మహిళలకి రిజర్వేషన్లు కల్పించడం జరిగిందని చెప్పుకున్నాం. అదేవిధంగా ఇంకా మనకి ఒక పాయింట్ ఉంటుంది, ఏంటి అంటే 1935 అక్టోబర్ 1వ తారీఖున, 1935 అక్టోబర్ 1వ తారీఖున ఫెడరల్ కోర్టు ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకుంటారు. ఫెడరల్ కోర్ట్ అంటే మనకు 1773 చట్టం ప్రకారం 1774 సుప్రీంకోర్టు ఏర్పాటు చేశారు కదా, అదే ఫెడరల్ కోర్టు 1935. మనకు సమాఖ్య వ్యవస్థ ఏర్పాటు చేశారు కాబట్టి 1935 చట్టం ప్రకారం ఫస్ట్ చెప్పుకుంది మన సమాఖ్య కదా, కేంద్రానికి రాష్ట్రాలకు మధ్య అధికారాల పంపిణీ. సమాఖ్య వ్యవస్థ ఏర్పాటు చేశారు కాబట్టి కేంద్రానికి రాష్ట్రాలకు లేదా రాష్ట్రాలకు రాష్ట్రాలకు మధ్య ఏదైనా వివాదం వస్తే ఆ వివాదాలను పరిష్కరించాల్సింది ఎవరు అంటే ఫెడరల్ కోర్ట్. ఓకేనా, మన సుప్రీంకోర్టు లాంటిదే. అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు భారతదేశంలో అంతిమం. అయితే ఫెడరల్ కోర్టు ఇచ్చిన తీర్పులు అంతిమం కావు. ఫెడరల్ కోర్టు ఇచ్చిన తీర్పులు అనేవి అంతిమం కావు, అవి ఫైనల్ ఏం కావు. ఫెడరల్ కోర్టు ఇచ్చిన తీర్పుల మీద బ్రిటన్లో ఉన్నటువంటి ప్రీవీ కౌన్సిల్లో అప్పీల్ చేసుకోవచ్చు. బ్రిటన్లో ఉన్న ప్రీవీ కౌన్సిల్లో అప్పీల్ చేసుకోవచ్చును. ప్రీవీ కౌన్సిల్లో అప్పీల్ చేసుకోవచ్చును, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, ఈ పాయింట్ మనకు చాలా చాలా ఇంపార్టెంట్. 1773 చట్టం ప్రకారము 1774లో మనకు సుప్రీంకోర్టు ఏర్పాటు చేశారు. 1861 కౌన్సిల్ చట్టం ప్రకారము 1862లో హైకోర్టులు ఏర్పాటు చేయడం జరిగింది. 1935 చట్టం ప్రకారం 1935 అక్టోబర్ 1న ఫెడరల్ కోర్టు ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ ఫెడరల్ కోర్టు ఎందుకు అంటే మన సమాఖ్య వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి సమాఖ్య వ్యవస్థలో భాగంగా కేంద్రానికి రాష్ట్రాలకు, రాష్ట్రాలకు రాష్ట్రం మధ్య ఏదైనా వివాదం వస్తే ఆ వివాదం పరిష్కరించాల్సిన బాధ్యత ఫెడరల్ కోర్టుది. అయితే ఫెడరల్ కోర్టు ఇచ్చిన తీర్పులు అంతిమమా? అంతిమం కాదు. ఆ తీర్పులను బ్రిటన్లో ఉన్న ప్రివీ కౌన్సిల్ అప్పీల్ చేసుకోవచ్చు. ఈ ఫెడరల్ కోర్టుకు తొలిసారిగా న్యాయమూర్తిగా పనిచేసిన తొలి ప్రధాన న్యాయమూర్తి ఎవరు అంటే అప్పుడు మారిస్ గ్వేయర్. మారిస్ గ్వేయర్ మారిస్ గ్వేయర్ తొలి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేయడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తుల సంఖ్య 1 + 6, మొత్తం 7 మంది. మారిస్ గ్వేయర్ గారు తొలి ఫెడరల్ కోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేయడం జరిగింది. ఓకేనా? ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. 1935 అక్టోబర్ 1న ఫెడరల్ కోర్టును ఢిల్లీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకని? సమాఖ్య వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి కేంద్రానికి రాష్ట్రాలకు, రాష్ట్రాలకు రాష్ట్రాలకు మధ్య ఏదైనా వివాదాలు వస్తే ఆ వివాదాలు పరిష్కరించాల్సిన బాధ్యత ఫెడరల్ కోర్టుకు అప్పగించారు. ఫెడరల్ కోర్టు ఇచ్చిన తీర్పులు ఏమి అంతిమం కాదు. బ్రిటన్లో ఉన్న ప్రివీ కౌన్సిల్ అప్పీల్ చేసుకోవచ్చు. 73 రెగ్యులేటింగ్ చట్టం ప్రకారము 74లో సుప్రీంకోర్టు ఏర్పాటు చేశారు. 61 1861 కౌన్సిల్ చట్టం ప్రకారము 1862లో భారతదేశంలో హైకోర్టు ఏర్పాటు చేశారు. ఈ ఫెడరల్ కోర్టు తొలి ప్రధాన న్యాయమూర్తిగా మారిస్ గ్వేయర్ పనిచేయడం జరిగింది. ఓకేనా? ఇది మనకు ఈ 1935. ఇప్పుడు మనం జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనం ఆరో దశలో భాగంగా ఏంటి ఆరో దశ అంటే మనకు 1947 నుంచి 1950 వరకు ఉన్న దశ ఆరో దశ. ఇందులో భాగంగా మనకు చెప్పాం కదా ఆల్రెడీ క్లైమేట్ అట్లీ గారు ప్రధానమంత్రి అయ్యారని. ఎక్కడ? బ్రిటన్లో లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు మనకు 1947 మార్చి 22వ తారీఖున, 1947 మార్చి 22వ తారీఖున అప్పుడు గవర్నర్ జనరల్ గా లార్డ్ వేవెల్ ఉండేవాడు. ఎవరు ఉండేవాళ్ళు? లార్డ్ వేవెల్. మనం చెప్పుకున్నాం కదా వేవెల్ ప్రణాళిక. ఓకేనా? వేవెల్ ప్రణాళిక 1945 అని. ఈ లార్డ్ వేవెల్ గారి స్థానంలో లార్డ్ వేవెల్ ఉండేవాడు. ఈ లార్డ్ వేవెల్ స్థానంలో ఎవరు వచ్చారు? లార్డ్ లూయిస్ మౌంట్ బాటన్ రావడం జరిగింది. Lord Louis Mountbatten, Lord Louis Mountbatten ఏంటంట? లార్డ్ లూయిస్ మౌంట్ బాటన్ మనకు గవర్నర్ జనరల్ గా వచ్చాడు. ఎప్పుడు? 1947 మార్చి 22వ తారీఖున వచ్చిన తర్వాత భారతదేశాన్ని ఈయన లార్డ్ లూయిస్ మౌంట్ బాటన్ ప్రకటన, లార్డ్ లూయిస్ మౌంట్ బాటన్ ప్రకటన 1947 జూన్ 3 ఈ ప్రకటన చేయడం జరిగింది. మనకు వచ్చినప్పుడు ఈయన స్టార్టింగ్ లో ఏమనుకున్నారు అంటే భారతదేశాన్ని కల్పించాలనుకున్నారు. కానీ ఒకవైపు ముస్లిం లీగ్ ఏం చేస్తుంది? భారతదేశంలో హింసాత్మక కార్యక్రమాలు పాటిస్తుంది. మనకు మహమ్మద్ అలీ జిన్నా గారు ఏమన్నారు? దేశాన్ని సాధ్యమైతే విభజిస్తాం, లేకపోతే ధ్వంసం చేస్తామని చెప్పడం జరిగింది. అనేక హింసలు అనేవి చెలరేగాయి. ఈ హింసలు చెలరేగడంతో, రక్తపాతం చెలరేగడంతో చెలించిన గాంధీ గారు కలిసి ఉండి కలహించడం కంటే విడిపోయి ప్రశాంతంగా జీవించడం మేలు అని సూచప్రాయంగా దేశ విభజనకు అంగీకారం తెలపడం జరిగింది. మొదట్లో కాంగ్రెస్ పార్టీ అంగీకరించలేదు. దేనికి అంగీకరించలేదు?
దేశ విభజనకు అంగీకరించలేదు. దీనికి ముందు క్యాబినెట్ మిషన్ వచ్చిందని చెప్పుకున్నాం 1946లో. ఆ క్యాబినెట్ మిషన్ కూడా పాకిస్తాన్ ఏర్పాటును తిరస్కరించింది, కాంగ్రెస్ పార్టీ తిరస్కరించింది. అయితే మౌంట్ బాటన్ గారు వచ్చినప్పుడు మౌంట్ బాటన్ గారు కలిపించడం చూసినప్పటికీ దేశంలో పరిస్థితుల దృష్ట్యా భారతదేశాన్ని రెండు డొమినియన్లుగా విభజిస్తున్నామని ప్రకటించారు. భారతదేశాన్ని భారత్ పాక్, భారత్ పాకిస్తాన్ అని రెండు డొమినియన్లుగా విభజిస్తున్నాము. స్వదేశీ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ స్వదేశీ సంస్థానాలు తమ నిర్ణయానుసారం పాకిస్తాన్లో ఉండొచ్చు, భారతదేశంలో ఉండొచ్చు, లేదా సొంతంగా వేరే దేశంగా ఉండొచ్చు అని కూడా ఆయన ప్రకటించడం జరిగింది. ఓకేనా? మనకు జాగ్రత్తగా గమనిస్తే అప్పుడు 564 స్వదేశీ సంస్థానాలు ఉంటే ఆల్మోస్ట్ ఆల్ 552 స్వదేశీ సంస్థానాలు ఇండియాలో విలీనం కావడం జరిగింది. ఇండియన్ బిస్మార్క్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అప్పుడు ఏం చేశారు? ఈ స్వదేశీ సంస్థను విలీనం చేయడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. ఈ లార్డ్ మౌంట్ బాటన్ గారి ప్రణాళికనే డిక్కీ బర్డ్ ప్రణాళిక అని కూడా అంటారు. డిక్కీ బర్డ్ ప్రణాళిక అంటారు. డిక్కీ బర్డ్ ప్రణాళిక అని దేన్ని అంటారు అంటే లార్డ్ లూయిస్ మౌంట్ బాటన్ ప్రణాళికను డిక్కీ బర్డ్ ప్రణాళిక అని కూడా అంటారు. యాక్చువల్గా భారతదేశానికి భారతదేశ స్వాతంత్ర చట్టం 1947, భారత స్వాతంత్ర చట్టం 1947 ఏంటిది అంటే యాక్చువల్గా భారతదేశానికి 1948 జూన్ 3న మనం స్వాతంత్రం ఇద్దాం అనుకున్నారు. క్లైమేట్ అట్లీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు లేబర్ పార్టీ డిసైడ్ అయింది. ఎప్పుడు ఇద్దాం అనుకున్నారు? 1948 జూన్ 3. అయితే భారతదేశంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఒకవైపు ముస్లిం లీగ్ ఏం చేస్తుంది? విధ్వంస కాండకు పాల్పడుతుంది. ఈ పరిస్థితులను, రక్తపాతాలను దృష్టిలో పెట్టుకుని మనకు త్వరగా నిర్ణయం తీసుకుని 1947 జూలై 4వ తారీఖున పార్లమెంట్ బిల్లు ప్రవేశపెట్టారు. జూలై 15వ తారీఖున పార్లమెంట్ ఆమోదించింది. జూలై 19, జూలై 18, 19 ఆ తేదీలలో ఏం చేశారు? బ్రిటన్ రాకుమారి ఆమె రాజముద్ర కూడా వేయడం జరిగింది. వేసి 1947 ఆగస్టు 15వ తారీఖున భారతదేశాన్ని భారతదేశం పాకిస్తాన్ అని విడదీస్తూ భారతదేశానికి స్వాతంత్రం అందించడం జరిగింది. భారతదేశ స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. అప్పుడు క్లైవ్ అట్లీ గారు ఏమన్నారు? ఇది అత్యంత ఉదాత్తమైన చట్టము, అత్యంత సమగ్రమైన చట్టము, బ్రిటన్ పార్లమెంట్ ఆమోదించిన చట్టాల్లో అత్యంత ఉదాత్తమైనది, అత్యంత కీలకమైనది. అంటే దీన్ని యుద్ధం లేకుండా జరిగిన శాంతి ఒప్పందంగా వర్ణించారు. యుద్ధం లేకుండా జరిగిన శాంతి ఒప్పందం, యుద్ధం లేకుండా జరిగిన శాంతి ఒప్పందంగా దీన్ని పేర్కొన్నారు. 947 ఆగస్టు 15 యుద్ధం లేకుండా జరిగిన శాంతి ఒప్పందంగా దీన్ని పేర్కొనడం జరిగినది. ఓకేనా? అదేవిధంగా మళ్ళీ మనం జాగ్రత్తగా గమనిస్తే దీన్ని ఈ స్వాతంత్రాన్ని పురస్కరించుకుని నెహ్రూ గారు చేసిన ప్రసంగం ఎర్రకోట నుంచి మనం చూసుకుంటే the trust with destiny లేదా విధితో కుదుర్చుకున్న ఒప్పందము అని నెహ్రూ గారు ప్రసంగించడం జరిగినది. ఆ ప్రసంగాన్ని ఆల్ ఇండియా రేడియో కూడా అప్పుడు టెలికాస్ట్ చేయడం జరిగింది. నెహ్రూ గారు మనం చూసుకుంటే the trust with destiny, ఈ ప్రపంచం ఆదమరిచి నిద్రిస్తున్న వేళ భారతదేశము స్వాతంత్రాన్ని సంతరించుకున్నది అని చెప్పేసి నెహ్రూ గారు ప్రసంగించడం జరిగింది. The trust with destiny, the trust with destiny, విధితో కుదుర్చుకున్న ఒప్పందము. ఓకేనా? భారతదేశము విధితో కుదుర్చుకున్న ఒప్పందము అని నెహ్రూ గారి ప్రసంగాన్ని పేర్కొనడం జరుగుతుంది. అప్పుడు భారతదేశానికి సంబంధించి సరిహద్దులు నిర్ణయించడానికి సర్ సిరిల్ రాడ్క్లిఫ్ గారి నేతృత్వంలో కమిటీని కూడా ఏర్పాటు చేశారు. Sir Cyril Radcliffe, Sir Cyril Radcliffe గారి నేతృత్వంలో సరిహద్దులు నిర్ణయించడానికి కమిటీని ఏర్పాటు చేశారు. సరిహద్దులను నిర్ణయించడం కోసం ఇది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మనకి కీలకం. సర్ సిరిల్ రాడ్క్లిఫ్ గారు భారతదేశం పాకిస్తాన్ మధ్య సరిహద్దులు హడావిడిగా గీసడం జరిగింది. అందుకే ఇప్పటికీ వివాదాస్పదంగా ఉండడం జరిగింది. అంటే దేశ విభజన అని చెప్పుకున్నాం కదా, ఏంటి, ఒకవైపు మనకు తూర్పు పంజాబ్ ఏదైతే ఉందో అది మనకు రావడము, పశ్చిమ పంజాబ్ పాకిస్తాన్కి వెళ్ళడం, పశ్చిమ బెంగాల్ ఇండియాకి రావడం, తూర్పు బెంగాల్ పాకిస్తాన్కి పోవడము, ఇలా ఇవన్నీ కూడా హిస్టరీలో బాగా మనకు వస్తాయి. ఈ వీటిలో ఏ ఎలా విలీనమైపోయినాయని చెప్పేసి మనకి ఇక్కడ పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో 6వ దశలో 947 to 950 మధ్య జరిగిన సంఘటనలు ఇవి. ఇందులో మన కీలకం ఏంటి, 1940 ఆగస్టు 15వ తారీఖున మనకు మంత్రివర్గం ఏర్పడింది. దానికన్నా ముందు మనం ఇందాక ఏమనుకున్నాము, 1946లో క్యాబినెట్ మిషన్ ఏం చెప్పింది, తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయమని చెప్పింది కదా. అది తాత్కాలిక ప్రభుత్వము, ఆ మంత్రివర్గం ఇది. అంటే స్వాతంత్రం కన్నా ముందు 1946లో ఏర్పడిన క్యాబినెట్ ఏంటి, అప్పుడు మనకు లార్డ్ వేవెల్ అధ్యక్షుడు. లార్డ్ వేవెల్ 1946లో మనకు గవర్నర్ జనరల్ ఎవరు, లార్డ్ వేవెల్. ఈయన అధ్యక్షుడిగా ఉన్నాడు. ఉపాధ్యక్షుడు వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ, ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు జవహర్లాల్ నెహ్రూ గారు. ఓకేనా? అధ్యక్షుడేమో లార్డ్ వేవెల్, ఉపాధ్యక్షుడు జవహర్లాల్ నెహ్రూ. ఇదంతా ఇప్పుడు మనం ఇటు పక్క రాసుకుందంతానేమో 1946లో, 46 అంటే స్వాతంత్రం వచ్చిందా, రాలేదు. మరి ఎందుకు ఏర్పాటు చేశారు దీన్ని? ఎందుకు ఏర్పాటు చేశారంటే తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయమని ఎవరు చెప్పారు, క్యాబినెట్ మిషన్ చెప్పడం జరిగింది. చూడండి, జవహర్లాల్ నెహ్రూ గారు విదేశీ వ్యవహారాలు మరియు కామన్వెల్త్ సంబంధాలు. జవహర్లాల్ నెహ్రూ విదేశీ వ్యవహారాలు, అప్పుడు ప్రధాని కాదు, అప్పటికి ఇంకా మనకు స్వాతంత్రం రాలేదు. ఆ తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్, ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్ హోంశాఖ మరియు సమాచార శాఖ, హోంశాఖ మరియు సమాచార ప్రసార శాఖ కూడా. ఆ తర్వాత డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, మనకు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఆయన ఆహార వ్యవసాయ శాఖ, జాన్ మత్తై పరిశ్రమలు మరియు పంపిణీ, అదేవిధంగా జగ్జీవన్ రామ్, మన జగ్జీవన్ రామ్ గారు కార్మిక శాఖ, సర్దార్ బల్దేవ్ సింగ్ రక్షణ శాఖ, CH Bhabha works mines power శాఖ, లియాఖత్ అలీ ఖాన్ యాక్చువల్ గా ఫస్ట్ లో ముస్లిం లీగ్ చేరలా, మాకు పాకిస్తాన్ ఇస్తేనే లేకపోతే మేము జాయిన్ కామని చెప్పారు. కానీ తర్వాత వీళ్ళు మంత్రివర్గంలో జాయిన్ కావడం జరిగింది. అప్పటికి ఇంకా రాష్ట్రం దేశం విడిపోలేదు 1946లో. లియాఖత్ అలీ ఖాన్ ఆర్థిక శాఖ. క్వశ్చన్ అడుగుతాడు ఏమని, తాత్కాలిక ప్రభుత్వంలో పనిచేసిన ఆర్థిక మంత్రి ఎవరు? ఎవరు? లియాఖత్ అలీ ఖాన్. ఆ తర్వాత అబ్దుల్ రాబ్ మిస్తా పోస్ట్ మరియు ఎయిర్, అసఫ్ అలీ రైల్వే శాఖ, సి రాజగోపాలాచారి విద్యాశాఖ. మనకు తాత్కాలిక ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి ఎవరు అంటే సి రాజగోపాలాచారి. వెంటనే మనం మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు పెట్టకూడదు. క్వశ్చన్ మనం జాగ్రత్తగా చూడాలి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎప్పుడైనా కానీ ఇచ్చిన క్వశ్చన్కి మనం ఆన్సర్ రాయాలి. ఓకేనా? ఆ తర్వాత ఐఐ చుండ్రీగర్ ఆయన కామర్స్ శాఖ, గజ్ఫర్ అలీ ఖాన్ వైద్య ఆరోగ్య శాఖ, జోగిందర్నాథ్ మండల్ న్యాయ శాఖ. ఓకేనా? మనం జాగ్రత్తగా గమనిస్తే జోగిందర్నాథ్ మండల్ న్యాయశాఖ, తాత్కాలిక ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రి ఎవరు అంటారు? న్యాయశాఖ అంటే మనకి ఏమంటే అంబేద్కర్ గారు గుర్తొచ్చి అంబేద్కర్ అనుకుంటాం, అంబేద్కర్ గారు కాదు, ఈ జోగిందర్నాథ్ మండల్ గారు. మరొకసారి చదువుతున్నా, జాగ్రత్త వినండి. 1946 తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేశారు.
ఎవరు ఏర్పాటు చేయమన్నారు? క్యాబినెట్ మిషన్ ఏర్పాటు చేయమని చెప్పింది. అప్పుడు పరిస్థితులను చక్కదిద్దుకోవడం కోసం క్యాబినెట్ మిషన్ పాకిస్తాన్ ఏర్పాటును తిరస్కరించినది అని కూడా చెప్పాను నేను. ఇక మనం జాగ్రత్తగా గమనిస్తే జవహర్లాల్ నెహ్రూ గారు విదేశీ మరియు కామన్వెల్త్ శాఖ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హోంశాఖ, సమాచారం మరియు ప్రసార శాఖ, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఆహార వ్యవసాయ శాఖ, జాన్ మత్తయ్య గారు పరిశ్రమ మరియు పంపిణీ, జగ్జీవన్ రామ్ కార్మిక శాఖ, సర్దార్ బల్దేవ్ సింగ్ రక్షణ శాఖ, CH Bhabha works mines power, Liaquat Ali Khan ఆర్థిక శాఖ, అబ్దుల్ రాబ్ నిస్తార్ పోస్ట్ మరియు ఎయిర్, అసఫ్ అలీ రైల్వే మరియు రవాణా, సి రాజగోపాలాచారి విద్య మరియు ఆర్ట్స్, ఐహెచ్ హుమ్రీ గారు కామర్స్, గజ్ఫర్ అలీ ఖాన్ వైద్య ఆరోగ్య శాఖ, జోగేంద్రనాథ్ మండల్ న్యాయ శాఖ. ఓకేనా? ఇదంతా తాత్కాలిక ప్రభుత్వంలో. ఆ తర్వాత మనకు స్వాతంత్రం వచ్చింది. ఎప్పుడు వచ్చింది? 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. వచ్చినప్పుడు ఏం చేశారు? ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఎలక్షన్స్ జరిగాయా? ఎలక్షన్లు జరగలేదు. ఎన్నికల ద్వారా ఎన్నుకున్నామా? ఓట్లు వేసామా? లేదు. తొలిసారిగా ఓట్లు వేసింది 1952లో. ఇది మాత్రం మామూలుగా ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే 1947 ఆగస్టు 15న జవహర్లాల్ నెహ్రూ గారు భారతదేశానికి తొలిసారిగా ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ గారు. అప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు ఉండాలని కొంతమంది, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉండాలని కొంతమంది అనుకున్నప్పుడు గాంధీ గారు నెహ్రూ గారికి అవకాశం ఇవ్వడం జరిగినది. నెహ్రూ గారు ఉండమని చెప్పడం జరిగింది. అందుకని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఉప ప్రధాని అవకాశం ఇవ్వడం జరిగింది. ఉప ప్రధాని గురించి భారత రాజ్యాంగంలో ఎటువంటి అధికరణ లేదు. ఎప్పుడైనా ఒక పార్టీలో సమాన స్థాయి కలిగిన అధికారులు ఉన్నప్పుడు, సమాన స్థాయి కలిగినటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు వాళ్ళకి ఈ ఉప ప్రధాని హోదా ఇవ్వడం సహజంగా జరుగుతుంది. ఓకే, జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధాని మరియు విదేశీ శాఖ. క్వశ్చన్ అడిగారు ఒక ఎగ్జామ్లో, ఏమడిగారు? 2008 గ్రూప్ 2లో భారతదేశ తొలి విదేశీ శాఖ మంత్రి ఎవరు? కింద ఆప్షన్లో జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, మనకు జాన్ మత్తయ్య గారు, అదేవిధంగా డాక్టర్ బాబు ప్రసాద్ గారు ఉంది. కింద మన ఆప్షన్ ఏమంటే జవహర్లాల్ నెహ్రూ గారిని పక్కన పెట్టి మీద ఆప్షన్ చూస్తాం, ఆయన ప్రధాని కదా అని. తొలి విదేశీ శాఖ మంత్రి కూడా నెహ్రూ గారు. మనకి ఎప్పుడైనా ఎగ్జామ్లో కూడా ప్రస్తుతం ఉన్న ప్రధానమంత్రి ఆయన దగ్గర ఉన్న కీలక శాఖలు, ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి ఆయన దగ్గర ఉన్న కీలక శాఖలు మనము గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉప ప్రధాని మరియు హోంశాఖ, తొలి హోంశాఖ మంత్రి మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. తొలి ఉప ప్రధాని కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఓకే, ఇండియన్ బిస్మార్క్ అంటారు. ఇందా మనం చెప్పుకున్నాం కదా, 564 స్వదేశీ సంస్థానాలు ఉంటే అందులో 552 స్వదేశీ సంస్థానాలు ఇండియాలో విలీనం కావడం జరిగినది. ఆ విలీనీకరణలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి మనకు వల్లభాయ్ పటేల్ గారు. ఆ తర్వాత డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు వ్యవసాయ శాఖ మంత్రి, ఆహార శాఖ మంత్రి. మౌలానా అబుల్ కలాం ఆజాద్ భారతదేశ స్వతంత్ర భారతదేశ స్వతంత్ర భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రి ఎవరు? మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఆయన బర్త్డే ఇప్పుడు నవంబర్ 11. ఆయన బర్త్డే ఏమంటాం? విద్యా దినోత్సవము. ఓకేనా? తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఒకవైపు ముస్లిం లీగ్, మరి ముస్లింలు అందరూ కూడా ముస్లిం లీగ్ లో ఉండి దేశ విభజనకు కారణమైతే, నిజమైన భారతీయత కలిగి స్వాతంత్ర భావన కలిగి భారత స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన నిజమైన ముస్లిం ఎవరంటే మనకి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. నిజమైన దేశభక్తుడు, ముస్లింలో కూడా నిజమైన దేశభక్తుడు అయిన వ్యక్తి ఎవరంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. ఓకేనా? ఆ తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మనకు బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచనలో కీలక పాత్ర పోషించినటువంటి ముసాయిదా కమిటీలో ఒక్కొక్క సభ్యుడు ఏదో ఒక రీజన్తో వెనకడుగు వేస్తే ఆయన అంబేద్కర్ గారు అనేక దేశ రాజ్యాంగాలను పరిశీలించి భారతదేశానికి మనం ఇప్పుడు చదువుకున్న రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. ఈయన పాత్ర ఎనలేనిది. మన అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. అదేవిధంగా సర్దార్ బల్దేవ్ సింగ్ రక్షణ శాఖ, బల్దేవ్ సింగ్ పంజాబ్, ఓకేనా, రక్షణ శాఖ. అదేవిధంగా షణ్ముగం శెట్టి గారు ఆర్థిక శాఖ, జాన్ మత్తై రైల్వేలు పౌర విమానయానం, రఫీక్ అహ్మద్ కిద్వాయ్ కమ్యూనికేషన్లు, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పరిశ్రమలు, రాజేంద్ర కుమారి అమృత్ కౌర్ మనకు ఆరోగ్య శాఖ తొలి మహిళా మంత్రి ఎవరు? రాజేంద్ర కుమారి అమృత్ కౌర్. తొలి మహిళా మంత్రి రాజేంద్ర కుమారి అమృత్ కౌర్. 14 మందిలో ఏమవుతే ఆదో సిహెచ్ బాబా వాణిజ్య శాఖ, ఎన్వి గాడ్గిల్ గనుల శాఖ, విద్యుత్ శాఖ, బాబు జగజ్జీవన్ రామ్ కార్మిక శాఖ. ఈ మంత్రివర్గం అన్నింటిలో అత్యంత పిన్న వయస్కుడు ఎవరు అంటే బాబు జగజ్జీవన్ రామ్ అత్యంత పిన్న వయస్కుడు. ఓకేనా? అప్పుడు ఆయనకి 39 ఇయర్స్ అంతే, 39 సంవత్సరాల వయసులోనే సెంట్రల్ మినిస్టర్ కావడం జరిగినది. ఓకేనా? ఇది మనకు సంబంధించి భారత రాజ్యాంగ చరిత్రలో భాగంగా ఉన్నటువంటి అంశాలు. భారత రాజ్యాంగ చరిత్ర మనం చెప్పుకున్నాం 6 దశలు, ఇవన్నీ కూడా సీక్వెన్స్ వైజ్ మనం చదువుకున్నాం, మనకు గుర్తుంటుంది. రాజ్యాంగ చరిత్ర 6 దశలుగా బిసిరాజ్ గారు వర్ణించారు. 1700 నుంచి మనం చూసుకుంటే 1600 నుంచి 1773 వరకు, 1773 to 1858, 1858 to 1909, 1909 to 1935, 1935 to 1947, 1947 to 1950 మధ్య జరిగినటువంటి అంశాలు. ఓకేనా? ఇది మనకు సంబంధించిన అంశాలు. నెక్స్ట్ క్లాస్లో మనం రాజ్యాంగ పరిషత్తో మనం నెక్స్ట్ క్లాస్ అనేది చెప్పుకోవడం జరుగుతుంది. ఓకేనా? Thank you.